అనే వ్యక్తి ద్వారా ఈ ప్రపంచ మానవాళి అంతా వస్తే ఇప్పుడు కానీ ఆదిలో కానీ ఒక మనుషుని ద్వారా వచ్చిన ఈ జనాంగం ఈ మానవాళి కొద్ది కాలానికి అన్యులుగా దేవుని పిల్లలుగా అసలు ఈ పదాలు ఎందుకు వచ్చాయి సంఘంలోనికి బైబిల్లోనికి ఈరోజు మన మధ్యకి అసలు అన్ని జనులు అంటే ఎవరు ఈ అన్యులు దేవుని పిల్లలు అనే వ్యత్యాసం ఎక్కడి నుండి ప్రారంభమైంది అసలు దీని నిర్వచనం ఏంటి అసలు బైబిల్ అంటే ఏమని చెబుతుంది దీనికి వివరణ జేమ్స్ గారి మాటల్లో వెళ్దాం ఇక ముఖ్యమైన సంగతిలోకి మనం వెళదాం తమ్ముడు అడిగినట్లుగా అన్యోజనులు అంటే ఎవరు అన్యోజనులు ఎలా అయ్యారు నిజమే అందరూ దేవుని పిల్లలే అందరూ దేవుని నుంచి ఉద్భవించిన వారు అంటే నా ఉద్దేశం దేవుని నుంచి అంటే దేవుని యొక్క చిత్తంలో నుంచి వచ్చిన వారే అయితే ఈ వ్యత్యాసాలు ఈ పదాలనేవి బైబిల్ వెలుగులో మనం చూడగలిగితే ఈ అన్యోజనులు అనే పదం మొట్టమొదటిసారి ఎక్కడి నుంచి మనకు రేజ్ అవుతుందంటే అబ్రహామ కాలం దగ్గర నుంచి మనకు రేజ్ అవుతుంది కానీ నిబంధనలు వచ్చిన దగ్గర నుంచి అన్యోజనులు అనే పదం ఉద్భవించింది అన్యోజనులు అనగానే జాతికి వెలుపులు ఉన్నవారు అని అంటే దేవుని ప్రజలకు వెలుపులు ఉన్నవారిని అనుజనులు అంటారు దేవుని జాతి ఎవరన్నా అదే చెప్తాను అయితే దేవుని యొక్క చిత్తం మనకు తెలుసు ఇదన్ని ఇప్పుడు మాట్లాడకే మన సమయం సరిపోకపోయినా నేను బీచ్ చెప్పే ప్రయత్నం చేస్తాను దేవుడు మొట్టమొదట ఆదాము అవల్ని పుట్టించాడు మనకు తెలిసిన విషయం వాళ్ళ మీద ఎన్నో కలవలు ఉన్నాయి ఆయన చిత్తం ఉంది ఆయన చిత్తానికి పూర్తిగా గండు కొట్టారు వీళ్ళు గండు కొడతారన్న విషయం కూడా ఆ నాది సంకల్పంలోనే ఆయనకు తెలుసు అంటే రోగం రాకముందే రోగానికి మందును సిద్ధం చేసిన గొప్ప దేవుడు మన దేవుడు అయితే వీళ్ళ తర్వాత ప్రపంచం ఎంత అంత దారుణంగా తయారైందో మనం ఆ మొదటి అధ్యాయాలు చదువుతుంటే మనకు అర్థమవుతాయి ఆరు అధ్యాయంకి వచ్చేసరికి ఇంకా చాలా ఇంకా మనం ఊహించిన విషయాలు ఆ లెమేక విషయంలో కానీ కయ్యని విషయంలో కానీ ఆ తర్వాత వాళ్ళ ఇరువురు సంతానం వేరుగా మనకు కనబడుతున్నప్పుడు కాస్త సేతు సైడ్ బాగున్నారనుకునే ఈ సమయంలో కయ్యేను సైడ్ నుంచి వచ్చిన వర్గం కూడా ఈ రెండు మిళితమైపోతుంది దేవుడు చూడలేడు అక్కడ వివాహాలనే ఒక వ్యవస్థతో మొత్తం సొసైటీ కొత్త మలుపుని తీసుకుంటాం ఈ తీసుకున్నప్పుడు దేవుడు ఉన్న ఆశలు ఏమైనా ఉన్నాయంటే సేతు సంతానం ద్వారా ఉన్నాయని దేవుడు చూస్తున్న టైంలో ఉన్న ఆశలు కూడా అడి ఆశలు అయిపోతాయి ఆ తర్వాత దేవుడు ఒక నిర్ణయానికి వస్తాడు నావుహో కాలంకి వచ్చేసరికి పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో మనకు అర్థం అవుతుంది జనులు తినచ్చు త్రాగు పెండ్లాడుచు ఇండ్లు కట్టుకొనొచ్చు అంటే పూర్తిగా దేవుడు లేడు సొసైటీలో ఎలా చుఖ సుఖపడాలన్నది బాగా నేర్చుకున్నారు మనిషి దేవుని దృష్టిలో అతిపెద్ద నేరం ఏదైనా ఉంది అంటే దేవుడిచ్చిన ప్రకృతిని అనుభవిస్తూ దేవుని యొక్క కష్టాన్ని అనుభవిస్తూ దేవుడిని మర్చిపోయి సుఖభోగాలకు అలవాటు పడడమే అతిపెద్ద నేరం ఆ నేరానికి రకరకాల సుఖాల మార్గాలు వెతకరలేదు దేవుడు నావహుత్తి చెప్పాడు నేను ఈ సొసైటీని ఇంకా ఆపేయాలనుకుంటున్నాను మళ్ళీ నీ ద్వారా ఒక కొత్త సొసైటీ ఫామ్ ఫామ్ చేయాలని నేను అనుకుంటున్నాను నావహు దేవుడు చెప్తాడు ఆ చెప్పిన ధర జలపలయం రావడం అక్కడితో ఆ ప్రపంచం ఆగిపోవడం మళ్ళీ ఆ నావహ ద్వారా ప్రపంచం ఉద్భవించడం నాఊహ ద్వారా బాగుంది అనుకునే సమయానికి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలో చిన్న చిన్న మిస్టేక్స్ మనం కనబడడం కొడుకుల విషయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు బాగోకపోవడం తండ్రి వాళ్ళని చేపించడం అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది బాగానే ఉన్నారనుకునే సమయానికి పదకొండవ అధ్యాయం వచ్చేసరికి ప్రపంచం పెత్తందారీ వ్యవస్థ వైపుగా నడుస్తుంది ఆ నిమ్మరవదు కానీ ప్రజల యొక్క థాట్స్ మనం చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది పేరు సంపాదించుకోవాలి కలిసి ఉండాలి ఆ చివరికి దేవుడినే జేబీలో పెట్టుకోవాలన్న ఈ ఊహల వాళ్ళ వాళ్ళ యొక్క మైండ్స్లో ఉన్నట్టు మనకు కనబడతాయి దేవుని చిత్తానికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు ఆ ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళ ప్లానింగ్స్ అన్ని భగ్నం చేస్తాడు ఆయన మనకు తెలుసు కదా బబులోను చరిత్ర ఆ ఏదైతే ఆ బబులోని చరిత్రలో మనం చూస్తున్నది ఆ కట్టబడిన బురుజు ఏదైతుందో లేదా కట్టబడిన కట్టడ జిగ్రాట్స్ ఆ కట్టబడిన జిగ్రాట్ ఉందో దాని మీద దేవుడు నిర్ణయం తీసుకుని చెదరకుడతారు వాళ్ళు వాళ్ళు చెదిరిపోయిన తర్వాత అప్పటి వరకు నావో సంతత నుంచి వచ్చిన వీళ్ళకి అక్కడక్కడ దేవుని మీద అరకొర అవగాహనలు ఉన్నాయి ఆది మనిషి దగ్గర నుంచి ఆ అనాగరికుడైన మనిషి వరకు ప్రతి ఒక్కడి గుండెల్లో ఉన్నది ఏంటంటే తను సృష్టించిన సృష్టికర్తను కూర్చునే ఎత్తుకులాట ఉంటుందని బైబుల్లో దేవుడే చెప్పాడు కాబట్టి ఈ ఎతుకులాటలో వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి డిస్టబెన్స్ అయిపోయిన తర్వాత చెట్టుకి పుట్టకి గుట్టకి నదులకి నదీ పరివాహక ప్రాంతాలకి సముద్ర ప్రాంతాలకి ఆ అధ్యాయం చదువుతుంటే మనకు అర్థమవుద్ది పద అధ్యాయానికి పదకొండు అధ్యాయం లింక్ మనకు తెలుసు కదా రెండు కలిపి చెప్తాడు అది వీళ్ళు చెదిరిపోయిన తర్వాత ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలే ప్రజలు ఎన్నుకుంటారు ఎందుకంటే నది దగ్గర జీవన విధానం ఎక్కువ ఉంటుంది కనుక ఈ పెద్ద నదులైన యూప్రటిస్ టైగరీస్ మధ్యకి ఈ ప్రపంచ నదుల మధ్యకి ప్రజలు వచ్చేస్తారు ఎక్కువగా వచ్చినప్పుడు అక్కడ స్థిరపడుతున్నట్టు అక్కడే జీవనం కొనసాగిస్తున్నట్టు మనకు కనబడుతుంది చెదిరిపోయిన మనుషులు ఏమయ్యారంటే కొత్త నాగరికతను నేర్చుకున్నారు జీవన విధానంలో కొత్త విధానాలు కనిపెట్టారు అన్నీ బాగానే ఉన్నాయి కానీ దేవుడి విషయంలో ఫెయిల్యూర్ అయ్యారు దేవుడు అనే ఒక ఆసక్తి ఉంది దేవుడు అనే ఒక తపన ఉంది ఆ తపన్లో వీళ్ళు ఏం చేశారంటే దేవుడు అంటే ఎలా ఉంటాడు ఊహించుకున్నారు ఎందుకంటే వీళ్ళ దగ్గర నిర్వచనాలు లేవు చెప్పేవాళ్ళు లేడు చెదిరిపోయారు ఎందుకంటే దేవునితో నిబంధన చెడగొట్టుకుంటూ వచ్చారు చెదిరిపోయిన తర్వాత దేవుడు అంటే ఎలా ఉంటాడో ఎలా ఉండడం ఏంటి ఇదిగో ఈ ఆకారంలా ఉంటాడు ఇదిగో ఈ మెట్టలో ఉంటాడు ఈ నదిలా ఉంటాడు నది వల్ల బోతున్న కనుక నది దేవుడు సూర్యుడు వల్ల బోతున్న కనుక సూర్యుడి దేవుడు ఎక్కడికక్కడ దేవుడే దేవుడినే ఇష్టపడుతున్నారు కానీ దేవుడికి రూపాన్ని ఇది ఘోరాతి ఘోరంగా తయారైంది ఆ టైంలో దేవుడు మళ్ళీ ఈ ప్రపంచాన్ని గైడ్ చేయాలని నాహో వెళ్ళిపోయాడు నాహో పిల్లల ద్వారా ఇప్పుడు దేవుడు మాట్లాడాలనుకుంటే ఏరి దేవుడు ఎదుగుతున్నాడు తన ఎడల విశ్వాసం కలిగి ఆసక్తి కలిగి ఎతుకువారు కలారేబు అనే కీర్తనలు ఉంటుంది మనకి కలరేము అని దేవుడు ఎదురు చూస్తున్నప్పుడు తలుక్కుమని మనకు కనబడే వ్యక్తి అబ్రహాం గారు కనబడతారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ విధమైన భక్తి లేదా ఈ ప్రకృతి సంబంధమైన ఆరాధనలు ఉన్నారే మన యహోస్వాలో ఉంది అయితే వీళ్ళు ఇలా వెళ్తున్నప్పుడు అబ్రహాం గారిలో మనకు యూదుల ఇతిహాసాలు కానీ యూదుల చరిత్ర కానీ కొన్ని వ్యాఖ్యానాలు మనం చదువుతుంటే అబ్రహాం గారు అందులో ఇన్వాల్వ్ అవ్వలేకపోయాడన్న చరిత్రలు మనకు కనబడతాయి అది ఒకవేళ మీకు బిబులకల్గా డైరెక్ట్ రిఫరెన్స్ చూపించాలంటే మనం కుదరకపోవచ్చేమో కానీ కానీ విషయం అయితే ఒకటి తనకి విశ్వాసం ఉందని బైబిల్ చెప్తుంది అబ్రహాము దేనిని బట్టి నీతిమంతుడయ్యాడు విశ్వాసము ఏ విశ్వాసము ఉన్నాడు సృష్టికర్త ఏకదేవుడు ఉన్నాడు సత్యదేవుడు ఉన్నాడు ఆ విశ్వాసం ఆయనకుంది ఆ విశ్వాసం వల్ల అబ్రహామును దేవుడు ఎంపిక చేసుకున్నాడు ఆ ఎంపిక చేసుకున్నప్పుడు దేవుడు ఒక మాట ఇచ్చాడు ఆ మాట ఇప్పుడు మన కీలకమైన విషయం అనే పదం ఎందుకు ఉద్భవించిందో మనం చూడాలి అక్కడ ఒకసారి చూద్దాం చూద్దాం ఒకసారి ఆది కాండము పదకొండవ అధ్యాయం ఆది క్షమించండి పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చు నుండి ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చు నుండి ఆది కాండం పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చు నుండి నువ్వు లేచి నీ దేశం నీ దేశం నుండి నీ బంధువుల ఎద్దరు నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశంలోకి వెళ్ళుము నేను నిన్ను గొప్ప జనమగా చేసి నిన్ను ఆస్వాదించి నీ నామమును గొప్ప చేదును నీ ఆస్వాదింపడదు నిన్ను ఆశ్రవదించేవారిని నిన్ను దేశించే వారిని నేను శపించదును భూమి మీద సమస్త వంశములు నీ అందు ఆస్వదింపబడును నీ సంతానం ద్వారా ఆస్వాదిస్తా ఇది మనకు తెలుసుగా థీమ్ లేని ఇది ఎక్కడొచ్చింది పిలుపు ఈ పిలుపు ఎక్కడొచ్చిందంటే మనకి అపోస్తుల కార్యంలో స్టపన్ గారు ప్రసంగం చేస్తారు ఆ ఐడే అధ్యయనం మొదలవుద్ది ఆ ఏడో అధ్యాయం మొదలైనప్పుడు ఆ ఏడో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మనకు కనబడుతుంది మన పితృడైన అబ్రహాము మెస్సపు కాపరము ఉన్నప్పుడు అని అంటే బైబిల్ ఎంత ఖచ్చితమైన గ్రంథం చూడండి మెస్సపోతోమియాలో కాపరం ఉన్నప్పుడు ఈ ఈ పదం చిన్న పదం ఏం కాదండి ఇది చాలా గొప్పది చరిత్రతో ముడిపన్న పదం అది అంటే బయట ఉన్న చరిత్ర కూడా ఏం చెప్తుందంటే అంటే నుంచే ప్రపంచ చరిత్ర స్టార్ట్ అయ్యింది మెస్సపు దగ్గర నాగరికత ఉంది మెస్సపు దగ్గర ప్రపంచ నాగరకథలకి నాంది పలికన విషయాలు నౌహ తర్వాత ఓకే అక్కడ మనకు కనబడుతుంది ప్రపంచం అక్కడి వరకు మాట్లాడుతుంది మనం అంతకు ముందు నుంచి మాట్లాడుతున్నాం ఆదాం దగ్గర నుంచి ఓకే ఆ నాగరకథలో నుంచి దేవుడు అబ్రహం పిలిచాడు పిలిచి ఏమన్నాడంటే ఈ ప్రపంచంతో నేను మాట్లాడాలనుకుంటున్నాను అంటే దాని అర్థం ఏంటంటే నేను బ్లెస్ చేస్తాను ఆశీర్వదిస్తాను నీ ద్వారా ఆశీర్వదిస్తాను నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాను ఇప్పుడు మాటిచ్చాడు నీ సంతానం ద్వారా ఆశీర్వదించడం అంటే ఇస్రాయిలు కాదు అందరం మనం అనుకునేది అదే నీ సంతానం ద్వారా ఆస్వాదిస్తానంటే ఇస్రాయిలు కాదు ఇస్రాయిల్ కాదు మరి ఎవరు క్రొత్త నిబంధన దీనికి వ్యాఖ్యానం ఇచ్చింది ఈ మాటకి ఎక్కడ గళతీలు రాసిన పత్రిక ఒకసారి చూడండి గళితులుకి రాసిన పత్రిక గళిలు రాసిన పత్రిక మూడో అధ్యాయం గళితులు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచ్చిండి వచ్చి ఒకసారి సహోదరులారా మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను మనుషుడు చేసిన వడంబడికి అయినను స్థిరపడిన తర్వాత ఎవడునూ దాన్ని కొట్టివేయడు దానితో మరేమియో కలపడు అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడిను ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానములకు అని చెప్పక ఆ మెస్సపుతో దేవుడు మాటిచ్చినప్పుడు ఒక ఇచ్చాడు నీ సంతానం ద్వారా ఈ ప్రపంచాన్ని ఆస్వాదిస్తానంటే ఇస్రాయిలీలు కాదు నీ సంతానం అనేది బహువచనం కాదు నీ సంతానం అనేది ఏకవచనం అంటున్నాడు ఎవరు ఈ వ్యాఖ్యానకర్త ఎవరు పత్రిక పౌలు గారు పౌలు గారు చెప్తున్నారు ఏమని నీ సంతానం ద్వారా ఆశ్రయిస్తా అంటే దేవుని యొక్క చిత్తం ఏముందంటే ఈ ప్రపంచానికి క్రైస్తుని ఇవ్వాలి క్రీస్తుని ఇవ్వాలన్న ఒక సంకల్పం ఉంది ఆయన ఆ సంతానమే క్రీస్తు ఎక్కడ చెప్తున్నాడు ఆ సంతానం ఎవరో కాదు క్రీస్తు ఇస్రాయల్ కాదు క్రీస్తు ఈ క్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని ఆస్వాదించాలనుకుంటున్నాను అని ఎప్పుడు మాటిచ్చాడు ఎప్పుడు మెస్వతోమియా ఎప్పుడు అబ్రహాము ఎప్పుడు కాలం అప్పుడు మాటిచ్చాడు అప్పుడు అబ్రహాంతో నిబంధన చేశాడు ఆ నిబంధనే సున్నతి అంటారు నిబంధన ఉన్నవారిని దేవుని ప్రజలు అన్నారు నిబంధన లేని వారిని అన్యులు జెంటైల్స్ అనే వర్డ్ ఓకే అన్యుడు అంటే నిబంధన ఉన్నవాడు నిబంధన లేనివాడు సొంత ప్రజ సొంత ప్రజ కానివాడు అంటే దేవుని ప్రజ జాతికి వెలుపులు ఉన్నవారిని జంటే సన్యులు అంటారు ఇక్కడ ఉద్భవించింది అంటే నిబంధన ఉన్నవారిని దేవుని పిల్లలు అన్నారు నిబంధన లేని వారిని అన్యులు అన్నారు ఇది ఇది చూపించడానికి ఎక్స్ప్రెషన్ ఇచ్చింది తప్ప వాళ్ళు ఏదో దేవునికి ఇష్టం లేనివారు కాదు దేవుడికి అందరూ కావాలి కాకపోతే నిబంధనతో కావాలి ఆ నిబంధన ఏంటంటే ఏసు అనే ఒక మీడియాక్టర్ యేసు అనే దేవుని కుమారుడు క్రీస్తు అనే ఒక దైవం ద్వారా ఈ ప్రపంచంతో దేవుడు మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటాడు అందుకే నిబంధనలు మనం కనబడితే చూడండి ఏదైనా తోటలో దేవునితో నిబంధన ఉంది ఆదమ్మ వాళ్ళకి తర్వాత దేవునితో వాళ్ళ కనెక్ట్ అవ్వాలంటే బలిపీఠం ఉంది ఎవరికి ఏ బెలికి మనకు మళ్ళీ నావో కాలంకి వచ్చేసరికి ఇంద్రధనుసు నిబంధన ఇంద్రధనుసు అంటున్నారంటే ఎందుకంటే మొన్న పదమార్థం చెప్ప వర్షధనుసు ఆ వర్షధనుసు అనే నిబంధన మనకు కనబడుతుంది నిబంధన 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 అబ్రహాం కాలానికి వచ్చేసరికి సున్నతి నిబంధన కనబడుతుంది ఆ సున్నతి నిబంధన చేసిన దేవుడు ఇప్పుడు ఏమంటే ప్రపంచానికి ఒక నిబంధన చేయబోతున్నాను ఆ నిబంధన ఎవరు కదా క్రీస్తు అనే వడంబడికి ఉంది మనకిప్పుడు ఆ వడంబడిక ద్వారా దేవుడు అన్నిజనులని తన దగ్గర తెచ్చుకోవాలనుకుంటున్నాడు ఈ మోడల్ ఆయన ఆలోచించాడు అయితే ఎందుకు అన్ని ఆయన మరి కావాలని కోరుకున్నప్పుడు ప్రేమించినప్పుడు ఎందుకు ఇస్రాయేల్ అనే ఒక తెగను ప్రత్యేకంగా తీసుకురావడం మళ్ళీ మిగిలిన వారిని ద్వేషించడం ఈ యొక్క ఈ కార్యక్రమాలన్నీ మనకు కనబడుతున్నట్టు మనకి బైబిల్ చదువుతుంటే అర్థమవుతుంది ఇలాంటి వరకొరగా చదివి ఉన్నారంటే బైబిల్ దేవుడు పక్షపాతి అన్యులు ప్రేమించలేదు ఇస్రాయేల్ను ప్రేమించాడు ఆయన ఇస్రాయేల్కి మాత్రమే సపోర్ట్ ఇచ్చేదని ఇంకా రకరకాల మతోన్మాదులు అరుస్తున్నారు అయితే ఒక విషయం మనం గమనించాలి ఎందుకు వీళ్ళని దూరం పెట్టాడంటే కొన్ని విషయాలు మనం చూడాల్సి చూడాల్సిన అవసరం అవుతుంది ఒకసారి చూద్దాం క్రత నిబంధనలోనే ఏపీసీలకు రాసిన పత్రిక చూడండి ఒకసారి ఏపీసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏపీసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చిన చదువుతాం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చినారు కాబట్టి మునుపు శరీర విషయంలో అన్ని జనులై ఉండి అందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇస్రాయేల్తో సహా పౌరులు కాక పరదేశులను వాగ్దాన నిబంధనలు లేని పరజనులను నిరీక్షణ లేని వారు లోకమందు దేవుడు లేని ఉండి క్రీస్తుకు దూరస్తులే ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకున్నారు అంటే క్రీస్తు లేకపోతే దూరస్తులు నిబంధనలు లేకపోతే దూరస్తులు దేవుని ఎందుకు ఎరగలేకపోతారంటే నిబంధన లేదు వీళ్ళకి దేవునితో మాట్లాడే విధానాన్ని గ్రహించలేదు ఓకే అందుకు ఇప్పుడు దేవుడితో ప్రజలు ప్రపంచం మాట్లాడడానికి ఒక ఒక రెఫరెన్స్ కావాలి ఆ రెఫరెన్స్ ఎవరంటే ఇస్రాయేలీ ఇస్రాయల్ కావలసిన అత్యధికమైన మార్గం ఏంటంటే యేసుక్రీస్తు ఇస్రాయేల్ ఒక రెఫరెన్స్ మాత్రమే ఇస్రాయలు దేవునికి గొప్ప మిగిలిన వారందరూ దేవుడికి నచ్చలేదు కాదు దేవుడికి అందరు కావాలి కానీ మాట్లాడడానికి ఒక లైన్ కావాలిగా అది తీసుకున్నాడు అయితే మధ్యలో మాట కడ్డొస్తున్నాను అయితే మీరు ఒక ప్రశ్న వేసి ఆ ప్రశ్నను మధ్యలో మీరు ఆపి ఈ రిఫరెన్స్ దగ్గరకు వచ్చారు ఆ ప్రశ్న ఏంటంటే అసలు అందరూ దేవుని పిల్ల అయినప్పుడు అన్ని జను కొంతకాలం ఎందుకు దూరం పెట్టాడు అదే చెప్తున్నాను ఎందుకు దూరం పెట్టాడు అసలు వారి ఎందుకు అన్యజనులు దేవుని పిల్లలు ఇలా రెండు వ్యత్యాసాలు వచ్చి వారి క్రియలను బట్ట అసలు వారి ఉద్దేశాలు ఏంటి దేవుని ఉద్దేశం ఏంటి అసలు వారిని దూరం పెట్టడానికి ఓకే ఒక మనకు ఒకటి అర్థమైంది కదా దేవునికి పిల్లలు అవ్వాలంటే ఒక నిబంధన ఉండాలి అంటే ఆయనతో నిబంధన జరిగిన ప్రజలై ఉండాలి నిబంధనలు లేని వారు అన్యులు అయ్యారు ఓకే నిబంధనలు లేకపోతే దేవునికి దగ్గరగా లేకపోతే ఆయన ఆయన ఆజ్ఞల ప్రకారం లేకపోతే ఎంత ఘోరంగా ప్రపంచం తయారైందో బైబిల్లో రాశాడు ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ద్వితీయోపదేశకాండ నాలుగు అధ్యాయం ఎందుకు వీళ్ళని ద్వేషించాడు ఎందుకు వీళ్ళని దూరం పెట్టాడు ఎందుకు వీళ్ళని నిబంధన చేసుకున్నాడు ఎందుకు వీళ్ళకి కొన్ని పాఠాలు ఈ ప్రపంచానికి నేర్పించాలనుకుంటున్నాడు ఒకసారి మనం కొన్ని వచనాలు చూస్తే మనకు అర్థమైపోద్ది ద్వితీయోపదేశకాండడు నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూద్దాం ఒకసారి సూర్యచంద్ర నక్షత్రములైన సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూసి ఆకాశ సైన్యమును చూసి మరలు కొలపబడి మరలు కొలపబడి దేవుడైన యహోవా నీ దేవుడైన యహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి నమస్కరించి వాటిని పూజింపకుండా వాటిని పూజింపడు మీరు బహు జాగ్రత్త పడి మీరు బహు జాగ్రత్త అక్కడ ఒక విచిత్రమైన పదముంది చూడండి మరులు కొలపబడి దానికి మనకు మూలం ఏదో మనం చూసాం మరులు అంటే దుష్ట ప్రేరణకు లోనవుతారట దుష్ట ప్రేరణ అంటే ఇంకా అది ఈ ఈ యాంగిల్ అని చెప్పేలో అన్ని కోణాలు ఉంటుంది అనమాట అది అంటే ఒకటే రెండు అని కాదు నరబలి హత్యలు సెక్సువల్ అబ్యూజ్ ఒకటి రెండు కాదు ఎన్నో ఎన్నో విషయాలు అంటే ఇక దుష్ట ప్రేరణకు ఎందుకు దుష్ట ప్రయాణకు లోనవుతున్నారంటే ఒక సూర్యుడిని చూస్తే ఆ సూర్యుడు ఏం మోడల్ చూపిస్తాడు ఇప్పుడు సూర్యుడు అంటే మనకు వెలిగిస్తాడు సూర్యుల్లో నుంచి మోడల్ నైతికత నీకు ఏమి నేర్పిస్తాడు కవులైతే వర్ణించారు సూర్యుడు నీ నుంచి ఏది ఆశించట్లేదు సూర్యుడిని నుంచి ఏది తీసుకోవట్లేదు ఇది కాదు ఒక డెమో కావాలిగా ఒక డెమో కావాలి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఈ ప్రకృతి నీకు నీకు నైతికతలు ఎథిక్స్ ఎ ఎవరు నేర్పిస్తారు ఈ నేచర్ నీకు నేర్పించలేదు పాటలు రాసుకుంటాం చెట్టుని చూడు నీకు నేర్పిస్తారు పుట్టిన చూడు పుట్టిని నేర్పిస్తుంది అంటే చెట్ని చూశారు చెట్టుకు మొక్కారు పుట్టను చూశారు పుట్న మొక్కారు గుట్టను చూశారు గుట్టన మొక్కారు మరలు కొలవబడంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళడంలో దేవుడు గమనించాడు ఇక కొన్ని విషయాలు మనం వివరించలేము కానీ నెక్స్ట్ అధ్యాయానికి మళ్ళా మనం ఇదే ద్వితీయోభాసం పన్నెండు అధ్యాయం కలిగితే కొన్ని విషయాలు మనకు కనబడదు ఒకసారి చూడండి ఎందుకు ద్వేషించాడు ఇంకా స్పష్టంగా మనకు కనబడుద్ది పన్నెండవ అధ్యాయం త్వర త్వరగా పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి చూద్దాం ఒకసారి నీవు వారి దేశమును స్వాధీనపరుచుకున్నట్టుకు వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యహోవా నీ ఎదుటి నుండి నాశనం చేసిన తర్వాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరచుకుని వారి దేశంలో నివసించినప్పుడు వారిని ఎదుటి నుండి నశింపజేయబడిన తర్వాత నీ వారి వెంట వెళ్లి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి చూడండి తమ తమ దేవతల పేరుట వారు చేసినట్లు నీవు నీ దేవుడైన ఎహోవాను చేయవలదు చేయవలదులయనగా యహోవా ద్వేషించు ప్రతి హే చేసను యహోవ దేశించు ప్రతి హేయ క్రియను వారు తమ దేవతలకు చేశారు వారు తమ దేవతలకు చేశారు ఏం చేశారు ఒక విషయం మనకు కనబడుతుంది ఏం చేశారు వారు తమ దేవతల పేరట వారు తమ దేవతల పేరు తమ కుమారులను తమ కుమారులను కుమార్తెలను తమ కుమార్తెలను అగ్నిహోత్రములు అగ్నిహోత్రములు కాలిచి వేదురు కదా అనిజులు ఏం చేస్తారట యహోవాన్ని ఎరగని వారు నిబంధనలు లేని వారు దేవుని యొక్క నీతి ఏంటో ఎరగకపోతే కనిపించిన ప్రతి దాన్ని మొక్కితే ఏ పనులు జరుగుతాయి అంటే మరులు కొలపడతారు మరులు కొర అంటే దుష్ట ప్రేరణకు లోనవుతారు దుష్ట ప్రేరణ లోనవుతే ఏం చేస్తారు ఇదిగో భయంకరమైన పనులు చేస్తున్నారు కడుపును పుట్టిన బిడ్డలని వాళ్ళ చేతులతో ఆహుతి చేసి పడేస్తున్నారు దీని హిస్టరీ మనం చాలాసార్లు మన క్లాసెస్లో చెప్పుకున్నాం బైబిల్ తరగతుల్లో ఒక్క ఒక రాగి విగ్రహాన్ని తయారు చేయడం దాన్ని బాగా ఏడెక్కించడం ఆ రాగి విగ్రహం చేతుల్లో పసి కందైన నెలల నిండా బిడ్డను పట్టుకెళ్ళి ఆ దేవత చేతుల్లో వేడిగా కాగిపోయిన దేవత చేతుల్లో పెట్టేస్తే బూడిదలాగా బిడ్డ రాలిపోతే మా దేవుడు మా బిడ్డను తీసుకుని మాకు పాడి పంటలు సుఖ సంతోషాలు మా కడుపులు నింపుతాడని వాళ్ళు నమ్ముతున్నారంటే దేవుడిని బట్టి వాళ్ళు సరిగ్గా నీతిని గ్రహించకపోతే ఎలా పాడైపోయారు చూడండి వాళ్ళ దేవుడిని బట్టి మరో వచ్చిన చూద్దాం ఇంపార్టెంట్ వచ్చిన ఉంది ఒకటి లేవే కాండం చూడండి ఒకసారి లేవే కాండం త్వర త్వరగా నిమ్ముగేస్తాను లేవే కాండం లేవే కాండం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన చూడండి అగ్నిగుండములు దాటనీయకూడదు మొలేక్ అంటే ఎవడు మనకు తెలుసు నీచమైన దేవుళ్ళు దేవుడు ఒక దరిద్రుడు ఎవరు మొలేక్ అంటే ఒక మాటలో చెప్పాలంటే వీడికి మరొక పేరుంది శృంగార దేవుడు అలాంటి మొలేకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు నీవు దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు కింద ఒక పదం ఉంది చదువుదాం ఒకసారి ఇరవై రెండు వచ్చిన స్త్రీ సైన్యం వాళ్ళే పురుష సైనము చేయకూడదు స్త్రీ సైనము వలె పురుష సైనము చేయకూడదు అది హేయము ఏ జంతువునందును ఏ జంతువునందును స్కలనము చేసి నీ స్కలనము చేసి దాని వలన అపవిత్ర దాని వలన అపవిత్రత కలగా చేసుకొనకూడదు జంతువు జంతువు స్త్రీని పొందినట్టు స్త్రీని పొందినట్టు ఆమె దాని ఎదుట ఆమె దాని ఎదుట నిలవరాదు విపరీతము అది విపరీతం చూసారా ప్రపంచానికి దేవుడు తెలియకపోతే ప్రపంచానికి ఏహో అర్థం కాకపోతే జరిగే పనులు చూడండి స్త్రీలతో స్త్రీలు పురుషులతో పురుషులు దాన్నే గేస్ అన్నారు ఎల్జిబిటీ అన్నారు ఇక రకరకాల పదాలు ఈరోజు కొత్తగా పుట్టిస్తున్నారు ఎల్ ఎల్ ప్లస్ ప్లస్ ఏవో చెప్పుకొస్తున్నారు అంటే ఇవన్నీ విపరీతం మరో మాట ఒక అడుగు ముందుకేసి నేను చెప్తున్నాను దేవుని యొక్క అనాది సంకల్పంలో సృష్టిలో దేవుని సృష్టిలో దేవుడు కోరుకున్నది స్త్రీ పురుషుడు కొత్త జనరల్ వచ్చింది ఇక్కడ మాట అంటే అవుతుంది అవుతుందన్నమాట సొసైటీ ఆ పరాకాష్ఠలు ఏమైందంటే దేవుడి పేరు మీద జరుగుతున్నాయి ఇవన్నీ పురుషులతో పురుషులు అంటే ఒక మేలతాళాలు ఇది ఎందుకు ఎలా చేస్తారంటే చరిత్ర జరిగేస్తే తెలుస్తుంది ఇది వర్షిప్ అంటే ఇది ఎంత బాధాకరం ఇది వర్షిప్ అంట అంటే దేవుడు దగ్గర ఇలాంటి విషయాలు ఇది వర్షిం పట్ట మరొక విషయం చూడండి జంతువుల దగ్గరికి మనుషులు పోవడం ఏంటంటే రోజు భయంకరమైన వ్యాధులు మనిషి కోతులతో వింత ప్రయోగం చేస్తే కదా ఇచ్చేవి వచ్చింది భయంకరమైన ఈ పరిశోధనలు అంటే ఇలా చేస్తేగా ఇలాంటివి జరిగించి ఇవన్నీ దేని పేరు మీద చేస్తానంటే దేవుడు పేరు మీద చేస్తున్నారు ఇవన్నీ అన్ని జను చేసిన అన్ని జనులు చేస్తున్నారు అన్ని ఇవన్నీ ఈ ప్రపంచం అన్ని జనులు చేస్తుంటే దేవుడు తట్టుకోలేకపోడు అప్పుడు దేవుడు ఏం చెప్పాడు చూడండి మనకు కావాల్సిన వచనాలు ఉన్నాయి అక్కడ మనకి వీటిలో దేని వీటిలో దేని వలన అపవిత్రత కలుగు చేసుకుని అపవిత్రత కలగ చేసుకుని మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరు వీటన్నిటి వలన ఏమయ్యారు అపవిత్రులయ్ అసలు బైబిల్ దేవుడుకున్న ప్రత్యేకత ఏది ఉందంటే ఈయన పరిశుద్ధమైన దేవుడు ఈయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి ఆయన పరిశుద్ధతకి పెద్ద పేట వేశాడు అలాంటి ఆయన అంటే దేవుడు అనే ఆలోచన వీళ్ళకు కానీ ఆ దేవుడిని ఎతకడంలో వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారు ఆ ఫెయిల్యూర్ అయిపోయారు కనుక ప్రతి దానికి మొక్కితే మరులు కొలపబడ్డారు దుష్ట ప్రేరణ లోనయ్యారు ఆ దుష్ట ప్రేరణలో ఇలాంటి పనులన్నీ చేసి ఇది వర్షిప్ అనుకున్నారు ఇక మన మన గ్రామాల్లో ఈ విషయాలు మనకు తెలియవా మన తెలియవా ఇంత నాగరికతలో సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన కాలంలో ర్యాకెట్ యుగంలో కూడా నిన్న మనకు వార్తలు ఎలాంటి అంటే దేవుడు అనే ఒక ఆయన మనకు తెలియకపోతే అది ఎంఏబీఏ చదువుకున్న ఇంజనీర్ అయినా ఎంత పెద్ద గ్రూప్ వన్ కేడర్ ఉన్నవాడైనా సరైన దేవుడు తెలియకపోతే మనిషి చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్తాడు ఇది నేను చెప్పాలనుకున్నాను ఇంతకు దేవుడు అణుజల్ని వేరు పెట్టాడు మరొక విషయం నావో నావోకు ముందు మనకి ఆదం కనబడ్డాడు ఆదాం తర్వాత నావో కనబడ్డాడు నావో తర్వాత అబ్రహాం కనబడ్డాడు అబ్రాహాం తర్వాత ఇస్రాయల్ అనే ఒక టెక్ కనబడింది ఆ తగకి ఒక ముద్దు పేరు పెట్టుకున్నాడు ఆ ముద్దు పేరు అంటే మనం తెలుసు ఆ గ్రంథం చదువుతుంటే వీళ్ళు నా ద్రాక్ష తోట నా ద్రాక్ష తోట అంటే ఏం చేయాలి ఈ ద్రాక్ష తోట ఫలములు ఫలించాలి అన్నాడు ఏం ఫలములు అంటే మనకి యశాగ్రంథం ఐదో అధ్యయం ఇంటికి అందరు చదివితే ఎవరైనా మనకు తెలిసిన విషయాలు ఇవి ఎవరైనా లైవ్ చూస్తున్నా చదవండి ఆ ఏడు ఆరు ఏడు వచ్చినాక వచ్చేసరికి ఐదో అధ్యయం ఆరు ఏడు వచ్చినాక వచ్చేసరికి అలా ఉంది వాళ్ళ ఫలములు ఫలించలేదట్ట యువదానా ద్రాక్ష తోట అందమైన నా ద్రాక్షతో ఇస్రాయెలు నువ్వు ఫలములు ఫలించలేదు అంటే ఈ ప్రపంచం అనేది ఒక అడవి అయితే నా మాటలు అర్థమవుతున్నాయా ఈ ప్రపంచం అడవి అయిపోయింది ఎలా అడవి అయిపోయింది జంతువులా బిహేవ్ చేస్తున్నారు మనుషులు మనుషులే చంపుకుంటున్నారు పిల్లల్ని చంపుకుంటున్నారు అడవిలో మృగాల మాదిరి ఈ ప్రపంచం తయారైతే ఆ అడవిలో నుంచి ఏర్పాటుగా బయటకు తీయబడిన తోటే ద్రాక్ష తోటే ఇస్రాయేల్ ఈ ఇస్రాయల్ తోటలో ఫలములు చూడాలనుకున్నాడు వాళ్ళ దగ్గర కూడా ఫలములు రాలేదు వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారు నీతి లేదు భయంకరమైన అన్యాయం జరుగుతుంది అక్రమం జరుగుతుంది రోదన జరుగుతుంది ఇస్రాయేల్ కూడా లేని ఇస్రాల్ని తీసుకొచ్చి మీరు ఎన్నికైన వారని నిలబెడితే వీళ్ళు ఏం చేశారంటే మిగిలిన వాళ్ళని అందరినీ ఎక్కిరించుకుంటూ తిరిగారు అంటే ఈ రోజు మన క్రైస్తువులు మాదిరి అంటే స్థితిగతులు లేని మనకి స్థితినిస్తే మిగిలిన వాళ్ళు ఎక్కిరించుకుంటూ తిరుగుతున్నాం ఎలా అయితే మనం తిరుగుతున్నామో వాళ్ళు కూడా అలాగే గొర్రెల కాపర్లు అంటే ఐగుప్తులకి హేమైన వారు అని బైబిల్లో ఉంది నీచమైన వారిని బైబుల్ ఉంది లెక్కల్లో లేని వాళ్ళు ఉంది అసలు ఇస్రాయల్ని ఎవరో చేర్చుకునేవారు కాదు అలాంటి వారికి ఇక్కడ రాయల్టీ ఇచ్చి మీరు తోట నా తోట అని చెప్తే వీళ్ళు ఏం చేశారంటే మిగిలిన అన్ని జన్ లెక్కించుకుంటూ జంటైల్స్ అన్నారు వాళ్ళని అంటే అంజులరా మీరు నిబంధనలు లేదని మీరు ఇలా ఎటకారాలు చేయడం మొదలెట్టారు నీతి జరగాల్సిన దగ్గర న్యాయం జరగాల్సిన దగ్గర కృప విస్తరించాల్సిన తోట దగ్గర అన్యాయం ఎప్పుడైతే విస్తరించిందో వీళ్ళు కూడా మళ్ళీ దేవుని సంకల్పాన్ని గండి కొట్టాడు అందుకే కొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు మళ్ళీ తిరిగి తిరిగి తన ప్లాన్ అక్కడికి తీసుకొచ్చాడు ఇదిగో నేను నిజమైన ద్రాక్షవల్లి అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్లానింగ్ ఎక్కడికి వస్తుంది మనం చెడు చేసినా దేవుడు తన చిత్తం అక్కడ ల్యాండింగ్ తీసుకొస్తాడు మనం మంచి చేసినా తన ల్యాండింగ్ అక్కడికి వస్తుంది అందుకే తిరిగి తిరిగి ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే నేను నిజమైన ద్రాక్షవల్లిని మీరు ద్రాక్ష తీగలు ఇస్రాయెల్ అనే తోట గతించిపోయింది ఇప్పుడు కొత్త తోట వచ్చింది ఆ తోటే సంఘము దేవుని రాజ్యము క్రీస్తు రాజ్యము ఇప్పుడు ఈ రాజ్యంలో నీతి న్యాయాలు జరగాలి అంటే అన్యజనుల మీద ప్రేమ మాదిరి ఇప్పుడు క్రీస్తు ద్వారా మనం చూపించి వాళ్ళని రక్షించాలి మనం ఏమైనా రక్షిస్తున్నామా వాళ్ళని లిక్రించుకుంటే తిరుగుతున్నాం కాబట్టి దేవుని సంకల్పం ఏంటంటే ఒక మోడల్ అవసరం ఆది కాండం నుంచి ఒక మోడల్ అవసరం ఆ మోడలే ప్రభు అయిన యేసుక్రీస్తు ఇది దేవునికి ప్రపంచం పట్ల ఉన్న సంకల్పం